శ్రమకాల ధ్యానాంశము: పశ్చాత్తాపము పొందనివారి దుస్థితి. వాక్యము హెబ్రీ ఆరు నాలుగు నుండి ఆరు వరకు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయినవారు తమ విషయములో దేవుని కుమారుని మరల సిలువవేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనుక మారుమనస్సు పొందునట్లు అట్టివారిని మరల నూతనపరచుట అసాధ్యము. సిలువ ధ్యాన కూటస్థులారా, ఈ పాఠములో కొన్ని మాటలున్నవి. మొదటిది ఏమనగా మరల, రెండవది ఏమనగా సిలువవేయుచు, మూడవది ఏమనగా మారుమనస్సు, నాలుగవది ఏమనగా నూతన పరచబడుట. ఈ నాలుగు ముగించేవరకు సిలువను మీ కండ్ల ఎదుట ఉంచవలెను. ఆయనను మరల సిలువ వేసినారు, అది మొదటి. మరల నాల్గవ మాట దగ్గర నూతన పరచుట అనే మాట దగ్గర మరలా అనే మాట రెండవసారి ఉన్నది. మొదటగా యేసు ప్రభువును మరల సిలువ వేసినారు కాబట్టి మరల నూతన పరచుట అసాధ్యము అని వ్రాయబడినది. మారుమనసు ఇక రాదు కాబట్టి మరలా నూతనపరచబడుట అసాధ్యము కాబట్టి మరలా సిలువ వేయుదురు. ఈ మారుమనస్సుకు మరియొక పేరు పశ్చాత్తాపము అని ఉన్నది. మారుమనస్సు కొంతమందికి లేదు. ఇప్పుడు మారుమనస్సు అనగా ఏమిటో, నూతనపరచబడుట అనగా ఏమిటో మనము తెలిసికొనవలయును, అనగా ఆలోచించవలయును. యూదులైన వారు ఆయనను రెండువేల సంవత్సరముల క్రిందట మొదటిసారి సిలువ వేయడము గొప్ప అన్యాయమని తెలిసినను రెండవసారి మనము సిలువవేయుట మరింత గొప్ప అన్యాయము. ఇప్పుడు మారుమనస్సు లేని స్థితి ఏమిటో మనము తెలిసికొనవలెను. మారుమనస్సు లేని స్థితి ఎవరిలోనైనా ఉన్నదేమో ఎవరి మట్టుకు వారే పరీక్షించుకొనండి. మారుమనస్సు లేని వారి స్థితి ఏమిటనగా తనలో పాపమున్నదని తెలిసికొనలేకపోవుటయే. మొదటిది తమ తప్పు కాదు, అయితే మాలో పాపములేదు, మాలో పొరబాట్లు లేవని ఎవరనుకొంటారో, తమ యొక్క పాపస్థితి ఎవరు తెలిసికొనలేరో వారికే మారుమనస్సు లేని దుస్థితి ఉన్నది. ఈ దుస్థితి వలన యేసుప్రభువును వారు మరల రెండవసారి సిలువ వేస్తున్నారు. నాలో తప్పులేదు, నన్ను కాపాడు అని చెప్పుటే మారుమనస్సు లేకపోవుట. పాపమున్నప్పటికిని దుస్థితి ఉన్నప్పటికిని నాలో పాపము లేదనుకోవడమే దుస్థితి. ఎవరైనా మాలో తప్పులు ఉన్నవి అనుకుంటే వాటిని ఇప్పుడు దిద్దుకోవలెను. ఆదివారమునాడు పాపపు ఒప్పుదలలో పాపములేదని చెప్పుకునిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొనుచున్నామని ఉన్నదా లేదా? అదే ఇది. అనగా మారుమనస్సులేని అంశములో మొదటి స్థితి. రెండవ అంశము ఏమంటే వారిలో తప్పు ఉన్నప్పటికిని వారికి విచారముయే లేదు. ఆ విచారము లేకపోవుటే మిక్కిలి భయంకరమైన దుస్థితి. అయ్యగారు ఏడిద అనే గ్రామములో ఉన్న గుడిలో ఒకరాత్రి మీటింగు చేస్తున్నప్పుడు అందులో ఉన్న డెబ్బై మంది ఘోల్లున ఏడ్చినారు. దూరాన రోడ్డు మీదనున్న ముసలమ్మ గుడిలో ఎవరో చచ్చిపోయినారు కాబోలు, పాపము, అందుచేతనే వారు ఏడుస్తున్నారు అని గుడి దగ్గరకు వచ్చింది. చూచింది, అందరూ మోకాళ్లమీదనే యున్నారు. ఈ ముసలమ్మ కూడా మోకాళ్లూనింది. అందరితో పాటు తను కూడా ఏడ్చింది. తక్కిన వారందరికీ నిజమైన దుఃఖము వచ్చింది. అందరూ ఏడ్చారుగాని ఒకమ్మాయి మాత్రము ఏడ్వలేదు. ఆ అమ్మాయి మీటింగు అంతా అయిపోయిన తరువాత అయ్యగారి యొద్దకు వచ్చి అందరూ ఇంతగా ఏడ్చినారుగాని నాకసలు ఏడ్పే రాలేదు అన్నదట. అది రాత్రి ఒంటి గంట సమయము. నాకు ఏడ్పు రాకపోతే నేనేమి చేసేది అన్నదట. కాబట్టి ఎన్ని తప్పులున్నా, ఎన్ని పొరబాట్లున్నా వాటి నిమిత్తము విచారణగాని, కన్నీళ్లుగాని, పశ్చాత్తాపముగాని లేని క్రైస్తవులు ఇప్పుడున్నారు. అట్టివారు ప్రభువుకు బల్లెపు పోటు పొడిచిన వారితో సమానము. ఇక్కడ ఈ లోపములు కలిగినవారు పశ్చాత్తాపపడి ఏడువకపోతే పరలోకమునందున్న ప్రభువు వారిని గురించి ఏడుస్తున్నారు. పాత నిబంధన కాలములో ఇట్టివారున్నారు, ఇప్పుడును ఇట్టివారున్నారు. ఒకటి, పాపమున్నదని తెలిసి కూడా లేదనుకోవడము. రెండు, దానికే ఏడ్వనా అని మొండికెత్తి ఊరుకోవడము. మూడు, తనలో తప్పున్నదని ఒప్పుకోకపోవడము. ఆ దుస్థితి ఏమనగా, తెలుగు సామెతే ఒకటి ఈలాగు ఉన్నది, చేసిన పాపము చెప్పితే మాసిపోతుంది. రాతిగుండెగల వారికి ఆ లోక సామెత కూడా తెలుసు. నాది తప్పు అని తెలుసు, దుఃఖపడాలి అని కూడా తెలుసు. అయితే వారు ఒప్పుకోకపోవడమే కాక అడిగితే అబద్ధమాడుదురు. అది మరియొక దుస్థితి. ఒప్పుకొనకపోవడము ఒకటి, అబద్ధమాడుట మరియొకటి. ఈ రెండును ఒకటే. నాలుగు, ఇంతవరకు తెలిసో తెలియకనో తప్పుచేసెను, ఇకమీదట నేను వాటిని చేయను అని ప్రమాణము చేయాలి. అయితే మనిషి చెయ్యడు. ఎందుకు చేస్తాడు? ఈ పై మూడింటిలో పెద్ద మనిషిగా ఉంటే నాలుగవ దానిలో కూడా పెద్ద మనిషిగానే యుండును. ప్రమాణము చేయడు గనుక ఆ ప్రమాణము చేయకపోవడము ప్రభువుకు మరియొక బల్లెపు పోటు. ఐదు, మాలో ఏ తప్పులేదనుకుని మరల తప్పులేదనుకుని మరల ఆ తప్పే చేస్తున్నారు. ఇక్కడున్నట్టే అక్కడను మనిషి అంటాడు గనుక చేసిందే చేయడము. పైన వివరించిన తప్పులున్నను లేదనుకోవడము వలన ఆ మొదటిదే ఇక్కడికి అవతారమేత్తి వస్తుంది. మొదటి నాలుగింటికంటే ఈ ఐదవది ఇంకా ఎక్కువ దుస్థితి. అప్పుడు కూడా ప్రభువుకు మరల మరియొక బల్లెపు పోటు. అది మరలా సిలువ వేయుటయే. ఆరు, ఎన్ని తప్పులున్నా మొదటి అంశములో తప్పులేదని అనుకోవడము కాక క్రొత్త తప్పు ఇంకొకటి ఉన్నది. అదేదనగా ఆ తప్పు చెప్పడు, ఉన్నదని చెప్పడు, లేదని చెప్పడు, బహుబింకముగా తప్పులేనట్లే అందరకు కనబడతాడు. తప్పున్నదని చెప్పడు, లేదని చెప్పడు, ఇతరులకు ఏ తప్పులేని వానివలే అగుపడతాడు. అట్టివారు ఈ లోకములో ఉన్నారు. ఏడు, ఇది అన్నింటికంటే చెడుగు. అది దేవునిమీది మంచి అభిప్రాయము, చాలా గొప్ప గౌరవము. ఇక్కడ మనిషి ఏమనుకుంటున్నాడంటే దేవుడు గొప్పవాడు, ప్రేమగలవాడు, ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడు, నేనడిగినా అడుగకపోయినా క్షమిస్తాడు, నేనేదైనా తప్పు చేస్తే నా తల్లిదండ్రులు పట్టీపట్టనట్లు ఊరుకుంటారు, క్షమిస్తారు, దేవుడు అంతకంటే దయగలవాడు అని అనుకుని తమ ఇష్టము వచ్చినట్లు ప్రవర్తిస్తారు. అదే మారుమనస్సు లేని దుస్థితి. చాలామంది దీనివలననే చెడిపోవుచున్నారు. కాబట్టి ఇక్కడున్న మనందరము ఈ ఏడు అంశములలో ఏదీ లేకుండా చేసుకుంటే మారుమనస్సు ఉండును. అవి ఉండేటట్లు చేసుకుంటే మారుమనస్సు ఉండదు. ఇప్పుడు ఏడు అంశములు చెప్పాను. అవతల మరియొక ఏడు అంశములున్నవి. అందులో మొదటి వాటికి వ్యతిరేకమైన మంచి గుణములున్నవి. మొదటివాడు పాపము చేసి చేయలేదు అంటున్నాడు. అయితే రెండవవాడు నేను పాపము చేశాను అని తెలుసుకుంటున్నాడు. ఈ మొదటి అంశము మనిషి ఎప్పుడైతే తెలుసుకుంటాడో ఇక మిగతా విషయములు దిద్దుకుంటాడు. అవతల ప్రక్కనున్న ఏడుగురు మారుమనస్సు గలవారు. మొదటి వరుసలో ఉన్నవారు మారుమనస్సు లేనివారు. ఆ మొదటి వరుసలో ఉన్నవారిని గూర్చి మార్చుట అసాధ్యము అని వ్రాయబడినది గనుక ఆ కాలములోనున్న వారిని మార్చుట అసాధ్యము. గనుక ఆ కాలములో ఈ ఏడు రకములు వారున్నారు. ఒకటి, ఈ ఏడు రకములవారు తెలియనివారు కాదు, తెలిసియు ఒకప్పుడు మంచి పేరు పొందినవారే. అటువంటి వారిని గురించియే ఈ వాక్యము వ్రాయించినారు. రెండు, ఆ కాలములోనే అట్టివారుంటే మన కాలములో అట్టివారికి కరువు లేదు, ఎక్కువే. ఎందుకంటే జనసంఖ్య ఎక్కువైనది, దానితోపాటు పాపము కూడా ఎక్కువైపోయింది. పాపము చేసినా దానిని కప్పుకోవడానికి తెలివి కూడా ఎక్కువైనది. గనుక మనము ఈ లోకుల జనసంఘము మధ్యను విశ్వాస జనసంఘముగా నున్నాము, అనగా క్రీస్తు జనసంఘముగా ఉన్నాము, దైవవాక్యమును ఎరిగిన జనసంఘముగా ఉన్నాము. కాబట్టి ఈ రెండవ గుంపు వరుసలో నుండి ఆ మొదటి ఏడుగురి వరుసలోనికి మనము జారి రాకూడదు. ఇక్కడ ఒక ప్రమాదమున్నది. మారుమనసు లేని గుంపుకు ఒక శక్తి ఉన్నది. ఆ రెండవ మంచి వరుసలోనున్న ఆ ఏడుగురిని ఆకర్షించుకునే శక్తి ఉన్నది. గనుక మనము జాగ్రత్తగానుండే నిమిత్తమై పౌలుగారు ఈ మాటలు వ్రాసారు. రెండవసారి మరలా మరలా అంటే అర్థమేమిటంటే, ఒకప్పుడు బాగా ఉన్నారు, అయితే ఇప్పుడు పడిపోయారు, అందుచేత మరల సిలువ వేసినారు అని వ్రాసినారు. మరల అనుమాటకు అది అర్థము. ఈ రెండవ వరుసలోనున్నవారు ఆ మొదటి వరుసలోనికి జారివస్తే వీరిని మరల ఆ మొదటి వరుసలోనికి మార్చుట కష్టమని పౌలుగారు వ్రాసినారు. పౌలు ఇందులోనుంచి అందులోనికి వెళ్లిపోయిన వారిని గురించి చెప్పుటలేదుగాని మొదటి వరుసలోనే ఉండి, ఒకటి, మనస్సాక్షి ఎంత చెప్పినా వినకుండా, రెండు, మనస్సాక్షి ఎంత గద్దించిన వినకుండా, మూడు, దేవుని గ్రంథము ఎంతగా గద్దించినను వినకుండా, నాలుగు, తన జ్ఞానము ఎంతగా గద్దించినా వినకుండా, ఐదు, నలుగురు బోధకులు ఆదివార ప్రసంగములలోనూ ఎంతగా బోధించి గద్దించినప్పటికినీ విననివారు మారుమనస్సు లేనివారు. వీరు మారుమనస్సు పొందేటంత శిక్షలను దేవుడు రప్పిస్తే వారు దేవునిని దూషించుచూనే నేనెంత తప్పుచేశాను అంటారేగాని ఎంతమాత్రము మారరు. పై ఐదు అంశముల ద్వారా దేవుడు వారిని గద్దిస్తారుగాని వారు మారరు. అట్టివారే మరల మనుష్యకుమారుని, దేవుని కుమారుని మరల సిలువ వేయుచు బాహాటముగా అవమానపరచుచున్నారు. క్రీస్తు ప్రభువు ఇప్పుడు దేవుడుగా నుండక దేవుని కుమారుడుగా నున్నారు. అదేగాక మనుష్య కుమారునిగా ఉన్నారు. గనుక ఇప్పుడట్టివారు మనుష్య కుమారుని, దేవుని కుమారుని సిలువ వేస్తున్నారు. పౌలు దేనిని ఎత్తలేదుగాని దేవుని సిలువ వేస్తున్నారు అనే వ్రాసారు. ఈ ఏడు అంశములలో ఏ ఒక్కటియున్నను ఈ ఏడులోనూ ఉన్నట్లే. గనుక మనలో ఏదియు ఉండకూడదు. అప్పుడు మనము దేవుని కుమారుని సిలువ వేసినవారము కాము. గనుక ఈ ఏడు జ్ఞాపకముంచుకుని పరీక్షించుకుని మంచి స్థితిలోనికి రండి. ఇది మీ ఉపయోగము నిమిత్తమై దేవుడు దీవించునుగాక. ఆమేన్.